లోతైన సముద్రంలో పరిశోధనలు చేసేందుకు రూపొందించిన జలాంతర్గామి మత్స్య సిక్స్ థౌజండ్ ప్రయోగం విజయవంతమైంది. ఈ మేరకు నేషనల్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీ ప్రకటించింది. ఈ జలాంతర్గామిని జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి పన్నెండు వరకు చెన్నై సమీపంలోని కాటుపల్లి పోర్టులో ఉన్న ఎల్ఎన్టీ షిప్ బిల్డింగ్ ఫెసిలిటీలో ఐదు వందల మీటర్ల లోతులో పరీక్షించి విజయవంతమైందని ప్రకటించారు. మరిన్ని వివరాలను చూద్దాం. సముద్ర గర్భంలో సాహస యాత్రకు భారత్ సిద్ధమవుతోంది. మత్స్య సిక్స్ థౌజండ్ అని పిలిచే మొట్టమొదటి మానవ సహిత సబ్మెర్సిబుల్తో సముద్ర గర్భంలో ఉన్న వనరులను త్వరలో అధ్యయనం చేయనుంది. ఈ క్రమంలో National Institute of Ocean Technology N I O T ఆధ్వర్యంలో జరిగిన మత్స్య సిక్స్ థౌజండ్ జలాంతర్గామి పరీక్షా ప్రయోగం విజయవంతమైంది. జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి పన్నెండు వరకు చెన్నై సమీపంలోని కాట్టుపల్లి పోర్టులో ఉన్న ఎల్ఎన్టీ షిప్ బిల్డింగ్ ఫెసిలిటీలో ఐదు వందల మీటర్ల లోతులో దీన్ని పరీక్షించగా ఈ ప్రయోగం విజయవంతమైందని ఎన్ఐఓటి ప్రకటించింది. సముద్రయాన్ ప్రాజెక్టులో భాగంగా నాలుగో తరం జలాంతర్గామిని అభివృద్ధి చేసే పనిని ఎన్ఐఓటికి కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ అప్పగించింది. దీంతో ఆ సంస్థ మత్స్య సిక్స్ థౌజండ్ పేరుతో జలాంతర్గామిని తయారు చేసింది. పైలట్, ఇద్దరు శాస్త్రవేత్తలు కూర్చునేందుకు వీలుగా రెండు పాయింట్ ఒక మీటర్ల వ్యాసం కలిగిన గోళాకార వాహనాన్ని రూపొందించింది. ఇక్కడి నుంచే వాహనాన్ని నియంత్రించే వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఐదు టన్నుల బరువుండే ఈ వాహనాన్ని తేలికైన టైటానియం మిశ్రమ లోహంతో చేశారు. సముద్ర గర్భంలోకి వెళ్లడానికి మూడు గంటలు, రావడానికి మూడు గంటలతో పాటు పరిశోధన కోసం ఆరు గంటలు సముద్ర జలాల్లో ఉండేలా ఏర్పాట్లు చేశారు. వ్యవస్థలు విఫలమైనా నీటిలోనే తొంభై ఆరు గంటలు ఉండేలా అరవై ఏడు ఆక్సిజన్ సిలిండర్లను ఇందులో ఉంచారు. కార్బన్ డయాక్సైడ్ను తొలగించే సాధనాలు ఇందులో ఉంటాయి. మన దేశ పరిధిలోని మహాసముద్రాల్లో గరిష్ట లోతు ఆరు వేల మీటర్లు. అంతకు మించి ఏడు వేల ఐదు వందల మీటర్ల మేర లోతుగా వెళ్లేంత సామర్థ్యమున్న మానవ సహిత సబ్మెర్సిబుల్ వాహనాన్ని పంపాలనేది భారత్ లక్ష్యం. భూ ఉపరితలంతో పోల్చితే అక్కడ ఏడు వందల యాభై రెట్ల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కార్లు తదితర వాహనాలు అక్కడ ఇరవై మిల్లీ సెకన్లలోనే నుజ్జైపోతాయి. పైగా రెండు డిగ్రీల ఉష్ణోగ్రతే ఉంటుంది. అంతటి తీవ్రతను తట్టుకునేలా ప్రత్యేకంగా టైటానియం మిశ్రమ లోహంతో మత్స్య సిక్స్ థౌజండ్ జలాంతర్గామిని తయారు చేశారు. సముద్రం లోపల వంద మీటర్ల తరువాత ఎలాంటి విద్యుదయస్కాంత తరంగాలు కానీ రాడార్, జీపీఎస్ గానీ పనిచేయకపోవడంతో పరిశోధనల కోసం నేరుగా వెళ్లేందుకు ఈ వాహనాన్ని రూపొందించారు. ఈ ఏడాది డిసెంబర్లోపు అన్ని పరీక్షల ప్రయోగాలు పూర్తి చేసుకుని మత్స్య సిక్స్ థౌజండ్ జలాంతర్గామి వచ్చే ఏడాది సముద్రయానానికి సిద్ధమవనుంది. తొలుత దీనిని మానవరహితంగా పరీక్షిస్తారు. ఫలితాన్ని అనుసరించి మనుషులతో ట్రయల్ రన్ నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఆరు నుంచి అసలైన పరిశోధనలు మొదలవుతాయి. ఈ ప్రయోగం విజయవంతమైతే మానవ సహిత సబ్మెర్సిబుల్ను ప్రయోగించిన ఆరవ దేశంగా భారత్ నిలవనుంది. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, ఫ్రాన్స్, జపాన్, చైనాలు ఈ ఘనత సాధించాయి. Bureau report, Doordarshan news.